Welcome to our channel. తాజాగా వెలువడినటువంటి సమాచారం ప్రకారం ఈ వీడియో చేయడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు ఫ్రెండ్స్. అయితే ఈ ఏడాది మొదటి డియర్నెస్ అలవెన్స్పై కీలక ప్రకటన అనేది ఒకటి వెలువడడం జరిగింది. మరి మొదటి విడత డిఏ ఏప్రిల్లో అందజేయనున్నట్లు ఒక సమాచారం ప్రకారం మనకు ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. సో మరి ఇక్కడ చూడండి, 2024-25 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను సమర్పించడం జరిగింది. బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ హోల్డర్లకు పెరిగినటువంటి డిఏ ఏప్రిల్లో ఇస్తామన్నారు. రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లు చాలా కాలంగా డిఏ పెంచాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఒక గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగినట్టు సమాచారం అందుతోంది. మరి 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఈ యొక్క బడ్జెట్ను సమర్పించినటువంటి మంత్రి గారు అనంతరం మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్నటువంటి పెన్షన్ విధానంతో పాటు భవిష్యత్తులో ఉద్యోగులకు గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ను కూడా తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ దీనిపై సమీక్షిస్తామని కూడా వారు మెన్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి సామాజిక భద్రత పెన్షన్లో ఎలాంటి మార్పులు చేయట్లేదని వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో ఈ యొక్క డిఏ పెంపుపై ప్రకటన చేసిన విషయం తెలిసిందే. మరి జనవరి 1వ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 4% డిఏ పెంపు అనేది ప్రకటించారు. కొత్త పే స్కేల్ కింద రాష్ట్ర ప్రభుత్వం 2019 నుంచి 6% డిఏను విడుదల చేసిందని, నాలుగేళ్లలో దాదాపు 4,144 కోట్లు ఖర్చు చేశామని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక మేఘాలయ విషయం చూసుకున్నట్టయితే డిసెంబర్ 20న డిఏ పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. 55,000 మంది ప్రభుత్వ ఉద్యోగులకు డిసెంబర్ వేతనాన్ని ముందస్తుగా విడుదల చేయడంతో పాటు 3% డియర్నెస్ అలవెన్స్ను పెంచుతున్నట్లు ప్రకటించారు. గత ఏడాది మరి చూసుకున్నట్టయితే గత ఏడాదిలో డిసెంబర్ 18న పంజాబ్లో కూడా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యాన్ని 4% పెంచుతున్నట్లు ప్రకటించారు. పెంపు తర్వాత డిఏ 38%కి పెరుగుతుందని పంజాబ్ స్టేట్స్లో వారు వివరించడం జరిగింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వము ఉద్యోగులు కూడా డిఏ పెంపు ప్రకటన కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూడడం జరుగుతుంది. మరోసారి 4% డిఏ పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తుండగా ప్రభుత్వం నిర్ణయం ఎప్పుడు వస్తుందో క్లారిటీ రావాల్సి ఉంది. అయితే హోలీ సందర్భంగా ప్రకటిస్తుందా లేదా అంతకన్నా ముందే ప్రకటిస్తుందా అనే విషయాన్ని అనే విషయం అనేది తేలాల్సి ఉంది. ప్రభుత్వ ప్రకటన ఎప్పుడు వచ్చినా జనవరి 1వ తేదీ నుంచి డిఏ పెంపు అనేది వర్తిస్తుందని వారు మెన్షన్ చేసినట్టు సమాచారం అందుతుందండి. మరి ఇక్కడ ఈ విషయాన్ని మేము చెప్పినది మాకు అందినటువంటి సమాచారం ప్రకారం మాత్రమే సేకరించడం జరిగిందని దయచేసి గమనించగలరు. ఇక ఉంటానండి, నేను మీ వంకాల సతీష్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.